ప్రతి దినము ఎడారిలో సెలయేర్లు శ్రద్ధతో వించున్న మీ అందరికీ నా హృదయపూర్వకమైన శుభములు వందనములు తెలియజేయచ్చు. ఎడారిలో సెలయేర్లు అనుదిన ధ్యాన భాగమును చదువుతున్నాను. దయచేసి శ్రద్ధగా వినండి.
ఏప్రిల్ నెల ఎనిమిదవ తారీఖు కొరకై ఏర్పాటు చేయబడిన ఎడారిలో సెలయేర్లు అనుదిన ధ్యాన భాగమును చదువుచున్నాను. వాక్య భాగము: నేనెప్పుడు బలహీనుడునో అప్పుడే బలవంతుడను గనుక క్రీస్తు నిమిత్తము నాకు కలిగిన బలహీనతలలోను, నిందలలోను, ఇబ్బందులలోను, హింసలలోను, ఉపద్రవములలోను నేను సంతోషించుచున్నాను. రెండు కొరింథీ పన్నెండవ అధ్యాయము పదవ వచనము ధ్యాన భాగమును చదువుచున్నాను. ఈ వచనాన్ని ఉన్నదున్నట్టుగా తీసుకుంటే వచ్చే అర్థం ఒళ్ళు గగుర్పాటు కలిగించేంత స్పష్టంగా ఉంటుంది. దీని వెనుక ఉన్న భావనాశక్తి ఓ పట్టాన గ్రహింపులోకి రాదు. దీని అర్థం ఏమిటంటే, నాకు బలం లేకపోతే, నన్నెవరన్నా చీటికి మాటికి కించపరుస్తూ ఉంటే, బాధిస్తూ ఉంటే, మూల మూలకే తరిమి కొడుతూ ఉంటే నాకు సంతోషం. ఎందుకంటే ఇవన్నీ క్రీస్తు కోసం నేను అనుభవించేటప్పుడు నేను అగ్గిపిడుగుని. దేవుడు మన పక్షాన ఉంటే మరే కొదువా లేదన్న సంతృప్తిలో ఉన్న రహస్యం ఇదే. మనతోనూ మనమున్న పరిస్థితులతోనూ మనకిక పనిలేదు. ఇలాంటి స్థితికి మనం చేరినప్పుడు మనం ఎదుర్కొంటున్న హింసను బట్టి, దారిద్ర్యాన్ని బట్టి మనుషుల సానుభూతిని కోరము. ఎందుకంటే సాక్షాత్తు ఈ పరిస్థితులే మన ఆశీర్వాద కారణాలని మనకు అర్థమవుతుంది. ఈ పరిస్థితుల్లో మనం దేవుని వైపుకి తిరిగి ఇవి మనకి సంభవించినాయి గనుక ఆయన మనకి ప్రతిగా చేయవలసిన దానిని పొందే హక్కు కోసం ఎదురుచూస్తాము. స్కాట్లాండ్ దేశంలో ఈ మధ్య తనువు చాలించిన ప్రఖ్యాత అంధస్వార్థికుడు జార్జి మాథిసన్ ఓసారి ఇలా అన్నారు: ప్రభు, నాలో నీ ఉంచిన ముళ్ళు విషయం నీకెన్నడూ కృతజ్ఞతనర్పించలేదు. నాకిచ్చిన గులాబీల కోసం చాలాసార్లు నిన్ను స్తుతించాను, కానీ ముళ్ళు కోసం ఒకసారి కూడా స్తుతించలేదు. నేను మోస్తున్న సిలువకి ప్రతిఫలంగా రాబోయే లోకంలో నాకు దొరికే ప్రతిఫలం కోసమే ఎదురు చూశాను. కానీ ఇప్పుడు మోస్తున్న సిలువే నాకు ఇప్పుడే మహిమకరమైన దీవెన అని గ్రహించలేకపోయాను. నీ సిలువ మహాత్మ్యాన్ని నాకు తెలియజెయ్యి. నా ముళ్ళులోని విలువను నాకు తెలియజెప్పు. నా శ్రమల మార్గంలో గుండా నేను నిన్ను చేరుకున్న విషయం నాకు బోధపరచు. నా కన్నీళ్లలో వెలిసిన ఇంద్రధనుసులను నాకు చూపించు. ముళ్ళ కంచెల చిటారు కొమ్మల్లో చుక్క తళుక్కుమన్నది, చూసే కన్ను నీకుంటే కనిపిస్తానన్నది. ఇదే ఈ దినమునకై ఏర్పాటు చేయబడిన ఎడారిలో సెలయేర్లు అనుదిన ఆత్మీయ అల్పాహారము.
సమస్త జ్ఞానమునకు మించిన దేవుని కృపా సమాధానము ప్రభువైన యేసుక్రీస్తు వలన మీ హృదయములకు మీ తలంపులకు కావలి ఉండును గాక.
ఆమేన్.
ప్రార్థన. పరిశుద్ధుడా, ప్రేమ కలిగిన తండ్రి, జీవం కలిగిన దేవ, జీవాధిపతి, మా కొరకిచ్చిన మరి యొక్క అద్భుతమైన వర్తమానం బట్టి వందనములు స్తోత్రములయ్యా. దినదినము ఎడారిలో సెలయేర్లు వర్తమానాల ద్వారా ఒక్కొక్క అనుభవంలోకి నీవు నడిపిస్తున్నందుకు వందనాలు స్తోత్రాలయ్యా. ఈ దినమున మాకు కలిగే ప్రతి ఒక్క శ్రమల్లో, ప్రతి ఒక్క కష్టాల్లో, ఇబ్బందుల్లో, ఉపద్రవంలో, ప్రతి ఒక్క అననుకూల పరిస్థితుల్లో నిన్ను స్తుతించాలని, నీ సన్నిధిలో ఆనందించాలని, సంతోషించాలని ఈ దిన వర్తమానం ద్వారా మాకిచ్చిన అనుభవాన్ని బట్టి వందనాలు స్తోత్రాలయ్యా. దేవా, ఇలాగనే ప్రభువా ఎలాంటి పరిస్థితులు అయినా మిమ్మల్ని స్తుతించి ఘనపరిచే వారంగా ఉండటానికి సహాయం చేయండి అయ్యా. ఎడారిలో సెలవులు ఉంచిన నీ బిడ్డలో ఎవరెవరైతే ఈ అనుభవాల్లో ఉంటున్నారో, ఆ అనుభవాల్లో ఉన్నప్పుడు, కష్టాలు, హింసలు, ఉపద్రవాల అనుభవాలు ఉన్నప్పుడు నిన్ను స్తుతించి నిన్ను ఘనపరిచి నీ సన్నిధిలో సంతోషించే గొప్ప ధన్యత ప్రతి ఒక్కరికి దయచేయమని వేడుకొంచు. ఈ దిన దీవెనలతో, ఆశీర్వాదాలతో ప్రతి ఒక్కరిని నింపమని వేడుకొంచున్నాం ప్రభువా. ఈ దినమున ప్రభువా మా దేశం గురించి, మా రాష్ట్రం గురించి, మా జిల్లా, మా గ్రామం గురించి ప్రార్థన చేస్తున్నాం ప్రభువా. మా దేశ ప్రధాని, రాష్ట్రపతి, గవర్నర్లు, శాసన నిర్మాణ సభ్యులను దీవించండి అయ్యా. వారికి మంచి ఆరోగ్యాలు దయచేయండి అయ్యా. వారందరూ నీ దివ్యమైన చిత్తం చొప్పున నీతి న్యాయం నిలవబెట్టి ఏలుబడి చేసేవారు ఉండటానికి సహాయం చేయండి అయ్యా. మా రాష్ట్ర ముఖ్యమంత్రి గారు, అలాగున ప్రభు మంత్రివర్యులు అందరిని బట్టి ప్రార్థన చేస్తున్నాం ప్రభు. ఎమ్మెల్యేలని, ఎంపీలను బట్టి ప్రార్థన చేస్తున్నాం తండ్రి. నాయకుల్ని, పాలకుల్ని, ప్రభుత్వ సేవకుల గురించి, అందరి గురించి ప్రార్థన చేస్తున్నాం ప్రభు. పేరు పేరు వరుసన దీవించి ఆశీర్వదించండి అయ్యా. వారికి మంచి ఆరోగ్యాలు దయచేయమని వేడుకొంచున్నాం ప్రభు. మా యొక్క దేశంలో సార్వత్రిక ఎన్నికల కోసం ప్రభు దేశాన్ని సిద్ధపరచమని వేడుకొంచున్నాం ప్రభు. ప్రచారం చేస్తున్న ప్రతి ఒక్క పార్టీ నాయకులు, కార్యకర్తలు అందరినీ ప్రభు అయా నీవే దీవించి కాపాడి ప్రభు, పగలు ఎండవేడిమి, రాత్రి వెన్నెల దెబ్బ తగలకుండా నువ్వు సహాయం చేయమని వేడుకొంచున్నాం ప్రభు. అలాగూ ప్రజలందరూ కూడా నీ చిత్తానుసారమైన నాయకుణ్ణి ఓటు హక్కు ద్వారా ఎన్నుకోవటానికి సహాయం చేయమని వేడుకొంచున్నాం ప్రభువా. మా దేశానికి ఇచ్చిన ప్రధానమంత్రిని బట్టి నిన్ను స్తుతిస్తున్నాం ప్రభువా. మా రాష్ట్రానికి ఇచ్చిన ముఖ్యమంత్రిని బట్టి, మంత్రివర్యులందరిని బట్టి నిన్ను స్తుతిస్తున్నాం ప్రభువా. అలాగున ప్రభువా రాబోయే ఎన్నికల్లో కూడా ప్రభువా నీ చిత్తానుసారమైన నాయకులు మేము ఎన్నుకునే జ్ఞానాన్ని, కృపని, ధన్యతను మాకు దయచేయమని వేడుకొంచు. ఈ దినాన్ని నీ కృపాస్తలకు అప్పగించుకుంటూ నజరేయుడని యేసు నామములో ప్రార్థించి వినయంగా వేడుకొంచున్నాము తండ్రి, ఆమేన్.
మన తండ్రి అయిన దేవుని యొక్క ప్రేమ, ప్రభు అయిన యేసుక్రీస్తు వారి కృప, పరిశుద్ధాత్మ యొక్క అన్యోన్య సహవాసము సదా మీ అందరికీ తోడై ఉండును గాక. ఆమేన్. Praise the Lord. Shalom.